మన పెద్దలు తరచుగా ఒక మాట చెబుతుంటారు, ఇంట్లో మూడు పొయ్యిలు ఉండకూడదు అని. ఈ మాట వినగానే వెంటనే మనకు వచ్చే ఆలోచన, మనం ఇప్పుడు వాడుతున్న మూడు బర్నర్ల స్టవ్ను తీసేయాలా, ఉంచుకోవాలా అని. దీని వెనుక ఉన్న అసలు కారణం, అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది అనుకుంటారు మూడు బర్నర్లతో ఉన్న స్టవ్ లేదా పొయ్యిని ఇంట్లో పెట్టుకోకూడదని. కానీ ఒకసారి ఆలోచించండి, మనం మూడు బర్నర్లతో ఉన్నప్పటికీ ఆ బర్నర్లన్నీ ఒకే ఫ్రేమ్లో ఒకే యూనిట్గా ఉన్నటువంటి పొయ్యిని వాడుతున్నాం. అంటే మన దగ్గర ఉన్నది ఒకే పొయ్యి అన్నమాట. కాబట్టి మూడు బర్నర్లు ఉన్న స్టవ్ను వాడకూడదని ఎక్కడా లేదు. దీని గురించి మీరు ఏ మాత్రం ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి పెద్దలు మూడు పొయ్యిలు ఉండకూడదని ఎందుకు అన్నారు? దాని అసలు అర్థం ఏమిటంటే కుటుంబం విడిపోకూడదని చెప్పటమే. ఉదాహరణకు ఒకే ఇంట్లో ఒకే చూరు కింద ఒక తండ్రి, తల్లి మరియు ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి. తల్లిదండ్రులు వంట చేసుకునేందుకు ఒక పొయ్యి, పెద్ద కొడుకు విడిగా కాపురం పెట్టి వంట చేసుకునేందుకు రెండో పొయ్యి, చిన్న కొడుకు విడిగా కాపురం పెట్టి వంట చేసుకునేందుకు మూడో పొయ్యి. ఇలా ఒకే ఇంట్లో వేరు వేరు కాపురాలు.